శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డికి ఆహ్వానం. శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి నుంచి ఎమ్మెల్యేకు ఆహ్వానం. మహాశివుని ఆశీస్సులు మండల ప్రజలపై ఉండాలని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆకాంక్ష. బండి ఆత్మకూరు మండలంలోని శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో జరగనున్న శివరాత్రి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డిని ఆహ్వానించారు. ఆలయ ఈవో నాగప్రసాద్, ప్రధాన అర్చకుడు మల్లికార్జున శర్మ, భక్తులు మనోహర్ చౌదరి, శంకర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, చెన్నారెడ్డిలతో పాటు పలువురు భక్తులు ఎమ్మెల్యే బుడ్డాను కలిశారు. ఎమ్మెల్యేని కలిసి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను అందజేశారు. ఏ రోజు ఏ ఉత్సవం ఉంటుందని ఎమ్మెల్యే తెలుసుకున్నారు. 25వ తేదీన మార్చి 1వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయని వారు వివరించారు. మహాశివరాత్రి నుంచి శ్రీ శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా సాగుతుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా మాట్లాడుతూ స్వామివారి ఉత్సవాలకు తనకు ఆహ్వానం రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. మండల ప్రజలపై శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని ఆయన ఆకాంక్షించారు.